Hi guys, welcome back to our channel.
Hi friends, చాలా రోజుల తర్వాత మన ట్రాక్టర్ అయితే కడగడం జరుగుతుంది. మొత్తం బీభత్సంగా పట్టింది మట్టి. మినిమం నాకు తెలిసి వన్ మంత్ ఎక్కువ అవుతుంది, టూ మంత్స్ దాకా అవుతుంది మన బండి అయితే వాష్ చేయక. ఒక్కసారి కూడా కడగలే ఈ సీజన్లో. అయితే ఒకసారి నార్మల్గా వాష్ చేసి కడుగుదామని అనుకుంటున్నా. అందు గురించి ఇట్లా నార్మల్గా వాటర్ పడుతున్నా. సీజన్ మొత్తం అయిపోయినాక ఒకసారి వాష్ చేయించుకురావాలి.
ఫినిష్.
ఇప్పుడైతే నార్మల్గా వాష్ చేసిన చూడండి ఫ్రెండ్స్, నార్మల్గా అలా పొలంలో ఉండగానే నార్మల్గా వాష్ చేసిన.
ఏం తెరుస్తుంది?
ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి friends. Okay friends, bye bye. Please subscribe.